ఓకే మాకు మేము పని తగ్గించుకోవాలని మీరు పని పెడుతున్నారు ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కిందరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణ బాబు విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నదొర పాయికరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీ పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుళ్ళ జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరవెల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగడ రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకటకృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర ఆమర్లు వర్ల కుమార్ రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ కన్నూర్ బూలిపాళ్ళ రవీంద్ర వేమూరు నక్క ఆనందబాబు రేపల్లె అనుగం సత్యప్రసాద్ బాపట్ల వేగేసిన నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడెం ఊడిరి కృష్ణ బాబు పరచూర్ ఏలూరి సాంబశివరావు అద్దెంపి గొట్టిపాట రేణికుమార్ తన తంజులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ వంగోల్ దామర్జు జనార్దన్ జనార్దన్ రావు కొండేపి బేలాశ్రీ బాల వీరంజనే స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూర్ పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెల్ల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి మర్రెడ్డి మరెడ్డి రెడ్డి మైలుకూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజి భరత్ పాండ్యం గౌరి చరితారెడ్డి నంద్యాల ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ శ్యాంబాబు కొడమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్ కాళ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్మిత్ రెడ్డి శ్రావణి శ్రీ శ్రావణిశ్రీ కళ్యాణదుర్గ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిటాల సునీత మడకశిర కెఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీనేర్ ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గారి భవను ప్రకాష్ గంగాధర్ ఎల్లూర్ డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో